అందరికీ నమస్తే. ఇది ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన వార్త. సో పగలు రెక్కి రాత్రి చోరీ అని ఒక వార్త రాశారు. అంటే దొంగలు ఏం చేస్తారు, ఊర్లో పోతే దొంగలు మోపారు. సో పొద్దుంకులు తిరుగుతారు, పొద్దుంకులు తిరిగి వాళ్ళు గిన్నెలు అమ్మినట్టు, బట్టలు అమ్మినట్టు, చిక్కెంటికలు అమ్మినట్టు అట్లా ఇట్లా తిరుగుతురు. తిరిగి చూస్తుర్రు తాళం వేసిన ఇండ్లు ఏవి ఉన్నాయి అని చెప్పేసి ఐడెంటిఫై చేసుకుంటారు. ఎక్కడ జనసంచారం లేకుండా, అంటే ఏ ఏరియాలో గుంపులు గుంపులు లేకుండా, ఇండ్లు దూరం దూరం ఉంటాయి కదా కొంతమంది. సో అటువంటి ఇండ్లను టార్గెట్ పెట్టేసి పొద్దుంకులు చూసుకుంటారు అనమాట, ఏ ఇల్లు మనకు అనుకూలంగా ఉంది దొంగతనం చేయడానికని. సో రాత్రిపూట వచ్చి దొంగతనం చేస్తారని రాశారు. సో గ్రామాల్లో రెచ్చిపోతున్న దొంగలు, భయాందోళనలో ప్రజలు. తలమడుగు అనే మండలంలో ఇటీవల చోటు చేసుకున్న వరుస దొంగతనాలకు ప్రజలు భయాందోళనలు చెందుతున్నారు. మండలంలో అంతర్రాష్ట్ర రహదారి ఉండడంతో మహారాష్ట్ర నుంచి వచ్చిన దుండగులు గ్రామాల్లో చోరీలకు పాల్పడుతున్నారు. పగలు రెక్కి నిర్వహిస్తూ రాత్రి చోరీ చేస్తున్నారు. అంతేకాకుండా ఆలయాలను టార్గెట్ చేసి ఉండీలు కూడా పగలగొడుతున్నారు. ఇది ఆదిలాబాద్ జిల్లా మహారాష్ట్రకు దగ్గరలో ఉంటుంది. సో బార్డర్ అనమాట, మహారాష్ట్ర కొనకే రోడ్డు కూడా ఇలా మండలం నుంచి ఉందన్నమాట. సో అంతర్రాష్ట్ర రోడ్ అంటే ఈ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి కలిపే రోడ్డు ఉంది కాబట్టి మహారాష్ట్ర నుంచి దొంగలు వస్తారు, పొద్దుంకులు చూస్తారు, నైట్ పూట దోసుకొని వెళ్ళిపోతారు అనమాట. ఇండ్లు ఒకటే కాదు, గుళ్ళు కూడా ఉంటాయి కదా, దూరం దూరంగా గుళ్ళు ఉంటాయి కదా జనసంచారం లేకుండా. అటువంటి గుళ్ళను కూడా టార్గెట్ పెట్టేసి దోపిడీ చేసి ఉండీలు ఇట్లా పగలగొట్టి తీసుకపోతారు అని వార్త చూస్తున్నాం మనం. సో పూర్తి వివరాలు రాసిరు వాళ్ళు. ఇటీవల జరిగిన సంఘటనలన్నీ కొన్ని రాసిండు. సో సుంకిడి గ్రామానికి చెందిన అంగన్వాడీ కార్యకర్త శోభ అంగన్వాడీ నుంచి ఇంటికి వెళ్తున్న సమయంలో బైకుపై వచ్చిన దుండగులు 2 తులాల బంగారు చైన్ లాక్కెళ్ళారంట. అంగన్వాడీ టీచరు స్కూల్ అయిపోయిన తర్వాత ఇంటికి పోతుంటే ఆమె మెడలో బంగారు చైన్ 2 తులాలు తీసుకొని పోయారంట. సో నెక్స్ట్ వచ్చేసి కజ్జర్ల మండలానికి చెందిన తాండ్ర మహేష్ ఇంట్లో నుంచి 70,000 నగదు ఎత్తుకెళ్ళారంట. ఇది కూడా ఆదిలాబాద్ జిల్లాలోనే ఇది. సో కజ్జర్ల గ్రామానికి చెందిన పట్ల గంగాధర్ ఇంట్లో గుర్తు తెలియని వ్యక్తులు చొరబడి 50,000 నగదు, 2 తులాల బంగారు చైన్ పట్టుకెళ్ళారంట. నెక్స్ట్ ఇంకోటి, తలమడుగు మండల కేంద్రానికి చెందిన లింగం దేవన్న బైకుని ఎత్తుకెళ్ళారంట. బైకు తాళం వేయకుండా ఇంటి ముందర పెట్టినట్టుంది, మన ఇల్లే కదా మన బైక్ ఏడుకొస్తుంది అనేసి. సో పడుకున్న తర్వాత తీసుకొని పోయారట. నెక్స్ట్ బరంపూర్ వెంకటేశ్వర స్వామి ఆలయం, సుంకిడి అయ్యప్ప ఆలయం, ఉండం సమీపంలో పేటపోచమ్మ ఆలయం, కుచలాపూర్ హనుమాన్ ఆలయం, సుంకిడి తాంసి సమీపంలో దుర్గమాత ఆలయంలోని ఉండిని పగలగొట్టి నగదు ఎత్తుకెళ్ళిరంట. ఇన్ని గుళ్ళల్లో దొంగతనం చేసిరంట. వెంకటేశ్వర స్వామి గుడి, అయ్యప్ప గుడి, పోచమ్మ ఆలయం, హనుమాన్ ఆలయం, దుర్గమాత ఆలయం, అన్ని రకాల దేవుళ్ళ గుళ్ళను దోచేసిరు, దోసి ఎత్తుకపోయారని రాసిరు.
సో తగ్గిన పోలీసుల నిఘా, గ్రామాల్లో పోలీసుల నిఘా తగ్గడంతో దొంగతనాలు ఎక్కువ అవుతున్నాయి. అలాగే దొంగతనానికి పాల్పడిన వారిని పట్టుకోవడంలో పోలీసులు విఫలమయ్యారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సీసీ కెమెరాలు పనిచేయకపోవడంతో ఇదే అదనుగా దొంగతనాలకు పాల్పడుతున్నారు. ఇప్పటికైనా పోలీసు అధికారులు స్పందించి గ్రామాల్లో పోలీస్ పెట్రోలింగ్ నిర్వహించి దొంగలకు చెక్ పెట్టాలని ప్రజలు కోరుతున్నారు. ఈ దొంగలు వేరే రాష్ట్రం నుంచి మోపాయినాక ఏం చేస్తారు, ఎంత అని కావాలంటారు. కానీ ఎవరింటికి వాడే భద్రత చూసుకోవాలో ఊర్లలో కూడా. సో కెమెరా ఏర్పాటు చేసుకోవడము, కొంతమంది ఇండ్లు కట్టేసి Hyderabad లో ఉంటారు, అక్కడ బొంబాయిలో ఉంటారు. ఆదిలాబాద్ జిల్లాలో అంటే ముంబై వాళ్ళకు మహారాష్ట్ర బార్డర్ కదా, సో ముంబై అట్లా బతుకుదెరువు కోసం అట్లా కూడా పోతుంటారు. సో అటువంటి ఇండ్లని వీళ్ళు టార్గెట్ పెట్టేసి దొంగతనాలు చేస్తారు అనమాట. సో ఎవరింటి దగ్గర వాళ్ళు కెమెరాలు ఏర్పాటు చేసుకోవడం, పోలీసులు కూడా నిఘా పెంచాలి. పెంచితే ఒకసారి దొంగతనం చేసిన పట్టుకొని ప్రచారం కల్పిస్తే ఆ దొంగతనం చేస్తే దొరుకుతురు అనే భయం కలిగించాలి. సో ఇక్కడ మనం ఫోటోలో చూస్తున్నాము, ఈ గుడిలో దొంగతనం జరిగిందనమాట. దొంగలు పగలగొట్టిన ఉండీలు పరిశీలిస్తున్న పోలీసులు, ఉండీలు చెక్ చేస్తారు వాళ్ళు పోలీసులు. సో ఇక్కడ ఈ పర్సన్ పూర్ణం శ్రీకాంత్ సుంకిడి అనే గ్రామం నుంచి రాసిండు, వార్త రాసిండు. ఇంట్లో అందరు నిద్రిస్తున్న సమయంలో ఆటో దొంగిలించినట్టు ఈ అన్నది. సో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు జరిగింది. ఇప్పటి వరకు దుండగులు పట్టుకున్న దాఖలా. ఆటోపై ఆధారపడుతున్న బతుకుతున్న కుటుంబం అది. పోలీసులు స్పందించి ఆటోను గుర్తించాలి. వాడు తీసుకొని మహారాష్ట్ర పోతే ఇంకా గుర్తించుడు సంగతి దేవుడు ఎవరికి దొరకదు, అడ్రస్ కూడా దొరకదు. ఎందుకంటే బార్డర్ అది. వాళ్ళ ఊరు వాళ్ళ పొలిమేర దాటంగానే, తెలంగాణ పొలిమేర దాటంగానే మహారాష్ట్ర పోతే మళ్ళీ రూల్స్ మారిపోతాయి. అంత ఈజీ కాదు వాళ్ళు పట్టుకురావడం చేయడం. కానీ వాడు తీసుకుపోయి అవతల సామాను పాటలు పాటలు తీసి అమ్మినా అడిగేటోడు లేడు. పటిష్ట నిఘా పెట్టాం, Rural CI Phanindar rural CI చెప్తున్నాడు. గ్రామాల్లో పోలీస్ పెట్రోలింగ్ నిర్వహిస్తున్నాం. దొంగతనాల నేపథ్యంలో పటిష్ట నిఘా ఏర్పాటు చేశాం. ఒక్కొక్కరిని పట్టుకోవడం జరుగుతుంది. సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ప్రజలకు అవగాహన కల్పిస్తున్నాం. ప్రజలు ఊరు వెళ్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలి. ఇక చెప్తారు పోలీసు వాళ్ళు, మీరు ఎక్కడన్నా ఊర్లోకి వెళ్తే ఇట్లా అంటే ఇంటి దగ్గర మన పోయే వస్తువులు ఉన్నాయి, దొంగతనం జరిగే అవకాశం ఉందనిపిస్తే పోలీసులకు ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్తారు. ఏదైనా దొంగతనం జరిగితే కంప్లైంట్ అయితే ఇవ్వాలి, పోలీసులు కంప్లైంట్ ఇవ్వాలి. సో ఫిర్యాదు చేస్తేనే వాళ్ళు ఎక్కడ దొంగతనం జరిగినా ఇవన్నీ కూడా లింక్ చేస్తారు. అరే పలానా ఊర్లో జరిగింది, పలానా ఊర్లో జరిగింది, వీళ్ళకి సంబంధం ఉందా లేదా అని చేస్తారు. ఒకవేళ ఏమైనా రికవర్ అయ్యే అవకాశం ఉంటే కూడా చేస్తారు. దొంగతనం జరిగినా కానీ బంగారు చైన్ తెంపకపోయినా ఏం చేసినా కానీ కంప్లైంట్ ఇస్తే ఏమవుతుంది అన్నట్టు భయపడి చాలామంది చేయరు. చేస్తేనే బాగుంటుందని పోలీసు వాళ్ళు చెప్తున్నారు అనమాట. ఈ ఫణీందర్ రూరల్ సిఐ ఆదిలాబాద్ జిల్లాలో చెప్తున్నాడు. సో ఆదిలాబాద్ జిల్లానే కాదు, తెలంగాణ మొత్తంలో మోపారు ఇట్లాంటి దొంగలు. కర్ణాటక నుంచి అక్కడ నుంచి ఇక్కడ నుంచి వచ్చేసి ఇక్కడ మన స్టేట్లో చేస్తారు. ఇక్కడ తెలంగాణలో మరి ఎవరి పనులకు వాళ్ళు పొలంలోకి అక్కడిక్కడ పోతారు. ఇంకా దొంగలేంది వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. సో ఈ దొంగతనాలు అరికట్టాలంటే ఎవరి కాళ్ళు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి. కొంతమందిని పట్టుకుంటే కూడా బూలు వేస్తుంది, ఇంకా వాళ్ళు రారు, మళ్ళీ రారు. పట్టుకొని గట్టిగా శిక్షలు వేస్తే పోలీసులు ఇంకా మళ్ళీ అరే తెలంగాణ పోయి దొంగతనం చేస్తే ఎంత ఇబ్బందుల పాలవుతామని ఎవరి ఊర్లో ఆడు పని చేసుకుంటాడు. సో ఆ విధంగా పోలీసులు కూడా పెట్రోలింగ్ నిర్వహిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం.